కాళేశ్వరం బ్యారేజీల విషయంలో ఎక్కడో లెక్కలు తప్పినట్లు కనిపిస్తోందని జస్టిస్ పీసీ ఘోష్ అన్నారు. లోపం ఎక్కడుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామని ఆయన తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై న్యాయ విచారణలో భాగంగా పలువురు ఇంజనీర్లను, ఉన్నతాధికారులను ప్రశ్నిస్తున్న ఆయన మీడియాతో జరిపిన ఇష్టాగోష్ఠిలో ఆసక్తికర అంశాలను ప్రస్తావించారు. జస్టిస్ ఘోష్ చిట్చాట్లో ప్రస్తావించిన అంశాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ని అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణలో భాగంగా ఇప్పటివరకు ఏ ఏ అంశాలను గుర్తించినట్లు పీసీ ఘోష్ వెల్లడించారు?
కాళేశ్వరం ప్రాజెక్టు ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణ కొనసాగుతుంది. నిన్నటి నుంచి పలువురు ఇంజనీర్లను జస్టిస్ ఘోష్ ప్రశ్నిస్తున్నారు. ఇవాళ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఆనకట్టలకు సంబంధించిన నిర్మాణం, నిర్వహణ, నాణ్యత, ఆపరేషన్ సంబంధించిన బాధ్యతలు చూసిన ఇంజనీర్ల నుంచి వివరణ విచారణ చేశారు. దాదాపు ఇరవై మందికి పైగా ఇంజనీర్లు ఇవాళ విచారణకు హాజరయ్యారు. వారందరి నుంచి అందుకు సంబంధించి ఎక్కడైనా లోపం ఉందా, ఏం జరిగింది, ఎవరి ప్రభావం అయినా ఉందా అని అటువంటి అంశాలను పై జస్టిస్ పీసీ ఘోష్ ఆరా తీస్తున్నారు. ఈ దీనికి అనుగుణంగానే వారి నుంచి అవసరమైన సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అటు ఇంజనీర్లందరినీ కూడా వారు చెప్పిన విషయాలను అఫిడవిట్ రూపంలో కూడా తనకు అందించాలని జస్టిస్ పీసీ ఘోష్ వారిని ఆదేశించారు. అందుకు గడువును ఈ నెల ఇరవై ఐదో తేదీగా నిర్దేశించారు. ఆ ఇరవై ఐదో తేదీలోగా ఇంజనీర్లందరూ కూడా తాము చెప్పిన విషయాలను అఫిడవిట్ రూపంలో కమిషన్ సమర్పించాల్సి ఉంటుంది. ఇదే సందర్భంలో జస్టిస్ పీసీ ఘోష్ తమ ప్రయత్నం అంతా ప్రస్తుతానికి లోపం ఎక్కడుంది, ఏం జరుగుతుందో తెలుసుకునే పనిలో ఉన్నామని, ఇప్పటి వరకు ఉన్న తనకు అనిపించే ప్రకారం చూసుకుంటే ఎక్కడో లెక్కలు తప్పాయన్న వ్యాఖ్యను ఆయన చేశారు. ప్రధానంగా అంటే ఆ ప్రాజెక్టు నిర్మాణ సమయం కావచ్చు, నిర్వహణ విషయంలో కావచ్చు, ఎక్కడైనా అనుకున్న అంచనాలు కానీ లెక్కలు కానీ తప్పినట్లున్నాయన్న భావనతో ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక మరికొంతమందిని కూడా విచారించున్నారు. ఇంజనీర్లతో పాటు నిర్మాణ సంస్థ ప్రతినిధులను కూడా పీసీ ఘోష్ విచారించారు. దీంతో పాటు ప్రజల నుంచి కూడా కొన్ని ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో వాటిని కూడా క్రోడీకరించి అవసరమైతే ఇతరులకు కూడా నోటీస్ ఇచ్చి వారిని కూడా విచారణ చేస్తామని జస్టిస్ పీసీ ఘోష్ స్పష్టం చేశారు.
ధన్యవాదాలు రఘువర్ధన్.